అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం తొంభై తొమ్మిదవ భాగం, రచయిత శ్వేత సాయి గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. ఆ రోజు వచ్చి చెప్పాడు, నీ మరిది పెళ్లి చేసుకున్నాడు, వాళ్ళ ఆవిడ సూపర్ అని మీ పిక్ చూపించాడు. నువ్వైనా హ్యాపీగా ఉన్నావనుకున్నాను. నీ పెళ్ళయిందంటే రాహుల్ బాగానే ఉన్నాడు అనిపించింది. అలాగే కళ్ళు తిరిగి పడిపోయాను. హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి సెలైన్ పెట్టారు. ఒక రోజంతా అక్కడే ఉంచితే నేను చాలా నీరసంగా ఉన్నాను. కానీ నాకున్న ఒకే ఒక అవకాశం అదే, నేను తప్పించుకోవడానికి. అందుకే అలాగే ధైర్యం చేసి వాడు బయటికి వెళ్ళినప్పుడు నేను అక్కడి నుంచి పారిపోయి వచ్చేసాను. నా కోసం చాలా వెతికాడు. నేను ఇంటికి వస్తే తీసుకువెళ్దామని మన ఇంటి దగ్గరే కాపలా ఉన్నాడు. చివరికి నేను ఎక్కడున్నానో తెలియక వదిలేశాడు. ఒక రెండు మూడు నెలల వరకు మన ఇంటి చుట్టుపక్కలే ఉండేవాడు. ఆ తర్వాత జరిగిందంతా చెప్పాలని నేను మీ దగ్గరికి వచ్చాను. ఆ లెటర్ అబద్ధం, నేనేం మోసం చేయలేదని నీతో చెప్పడానికి వచ్చాను. కానీ అదంతా చెప్పే ముందే తెలిసింది రాహుల్ ప్రాణంతో లేడని. తను లేని ఇంట్లో నా గురించి నేను నిరూపించుకున్న ఉపయోగం ఏంటనిపించింది. అందుకే ఇక్కడ నుంచి వెళ్ళిపోయాను. ఆ తర్వాత రెండు మూడు కంపెనీస్లో జాబ్స్ మారాను. ఎక్కడ ఒక నెల రోజుల కన్నా ఎక్కువగా ఉండలేకపోయాను. ఎటు వెళ్ళినా రాహుల్ జ్ఞాపకాలు చిందరవందర చేస్తుంటే అతను ఈ భూమి మీద లేడని నిజం నన్ను నిలవనీయలేదు. ఒక్కసారిగా ఎవరూ లేని ఒంటరిదాన్ని అయిపోయాను. నాతో నేనే, నాలో ఉన్న నేను చూసుకుంటూ ఎప్పుడు నాకు చావు వస్తుందా అని వెయిట్ చేస్తున్నాను. అనుకోకుండా ఒకరోజు దివ్య కనిపించింది. అలా దివ్యతో పరిచయం. ఆ తర్వాత దివ్య వాళ్ళ అక్క అను పెళ్లి చేసుకుంది కార్తీక్ అని తెలియడం, వాళ్ళిద్దరూ సరిగ్గా లేరని తెలిసిన తర్వాత వాళ్ళని కలపాలనిపించింది. అందుకే ఇక్కడికి వచ్చాను. ఇద్దరికి ఒకరంటే ఒకరికి ప్రాణం, కానీ బయటకు చెప్పుకోకుండా దాచుకుంటున్నారు. దానికి కారణం మళ్ళీ ఆ రాజేష్ అని తెలిసాక అసలు వదలాలని అనిపించలేదు. అందుకే ఇక్కడే ఉండి మీకు హెల్ప్ చేయాలని అనుకున్నాను అని అంటుంది. హెల్ప్ చేసింది నేనే అని తెలిస్తే ఎక్కడ మళ్ళీ నన్ను ఇక్కడికి తీసుకుని వచ్చి రాహుల్ లేని ఇంట్లో ఉంచాలని చూస్తారని భయంతో పారిపోయానని చెప్తూ ఏడుస్తుంది. ఒక పక్క అను ఉండి శ్వేతాని సముదాయిస్తుంటే ఇంకో పక్క రాహుల్ ఉంటాడు. అను భుజం మీద నుంచి ఎప్పుడు రాహుల్ భుజం మీదకు వాలిందో తెలియదు, కానీ అతని భుజం మీద తలవాల్చి బోరుమని ఏడుస్తుంది. శ్వేత ఊరుకోరా, ప్లీజ్ కంట్రోల్ your self. ఇంత దారుణం జరిగిందనే విషయం నిజానికి మా ఎవరికీ తెలియలేదు. ఇందులో రాజేష్ తప్పు ఎంతుందో దానికి వేరేట్టు తప్పు మాది ఉందని అంటారు కార్తీక్. కళ్ళ ముందే నిన్ను అన్నిసార్లు చూసిన తర్వాత కూడా నిన్ను అంతలా అనుమానించాం. ఒక బయటవాడు చెప్పిన మాటలు చూసి నిజమని నమ్మాను. అన్నింటికీ కారణం మేమే వదిన అంటాడు కార్తీక్ బాధతో తలదించేసి. వెంటనే అను కార్తీక్ పక్కకు వెళ్ళి, ప్లీజ్ కార్తీక్, అన్నిటికీ నిన్ను బ్లేమ్ చేసుకోకు. ఆ క్షణం మీ కళ్ళ ముందు కనిపించింది నిజమని నమ్మి అలా అనుకున్నారు. ఇప్పుడు తను వచ్చేసింది, మీరు ఇక్కడే ఉన్నారు, అందరం కలిసిపోయాం కదా, హ్యాపీగా ఉందామని అంటున్నాను. రాహుల్ భుజం మీద నుంచి లేచి కన్నీళ్లు తుడుచుకొని నిజంగా కరెక్ట్ చెప్పావను. ఇకపైన ఎటువంటి గొడవలు మన దాకా రావు. ఎవరూ మనల్ని దూరం చేయలేరు. మనమందరం ఇకపైన చాలా చాలా సంతోషంగా ఉండబోతున్నామని అంటుంది శ్వేత. ఎవరూ మన సంతోషాలను దూరం చేయరు, చెయ్యనివ్వను. ఇకపైన మీ ఇద్దరి కళ్ళల్లో కన్నీళ్లు రాకుండా చూడటమే నా పని అని మనసులో అనుకుంటాడు కార్తీక్. అసలు నీకేమైంది రాహుల్ అని అడుగుతుంది శ్వేత.
నీ కోసం అన్ని ప్లేసెస్లో వెతుకుతూ నీ మొబైల్లో ఏదో నెంబర్ రిపీటెడ్గా కాల్స్ ఉంటే క్లూ దొరికిందనిపించి అందులో ఉన్న మొబైల్ నెంబర్ ట్రేస్ చేయమని అడగటానికి రాజీవ్ దగ్గరికి వెళ్తుంటే నా కార్ టైర్ పంచర్ అయింది. కానీ దారిలో వదిలేసి ఆటో ఎక్కాను. అక్కడ అందులో ఒక అమ్మాయి, మిగిలిన వాళ్ళందరూ అబ్బాయిలు ఉండడంతో ఆ అమ్మాయి డ్రెస్ ట్రాన్స్పరెంట్గా ఉండడంతో కాస్త ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటే నా జర్కిన్ తీసి తనకిచ్చాను. అది తను వేసుకుంది. అసలుకే లేట్ నైట్ అవడంతో చాలా స్పీడ్గా ఆటో అతను వెళ్తున్నాడు. నాకు ఎమర్జెన్సీ అవటానికి స్లోగా వెళ్ళమని నేను అనలేదు. ఒక్కసారిగా రాంగ్ రూట్లో వచ్చిన లారీ ఆ ఆటోని ఢీకొట్టింది. వెంటనే అందరూ చెల్లా చెదరైపోయారు. ఎవరు ఎక్కడ పడిపోయారో కూడా తెలియదు. ఆ యాక్సిడెంట్ తర్వాత నేను ఎక్కడున్నాను, ఎక్కడ పడిపోయానో కూడా నాకు తెలియదు. కళ్ళు తెరిచేసరికి ఆశ్రమంలో కోమాలో ఉన్నానని అంటాడు. ఆ తర్వాత ఏమైందో మీ అందరికీ తెలిసిందే. మధు నన్ను ట్రీట్మెంట్ చేయిస్తూ ఆశ్రమంలోనే ఉంచింది. తర్వాత మధు ఫ్రెండ్గా అను కూడా నాకు పరిచయం అయింది. వీళ్ళిద్దరూ కలిసే నాకు రిషి అనే పేరు పెట్టారు. అప్పటి నుంచి వీళ్ళు నన్ను కంటికి రెప్పలా కాపాడుతూ వచ్చారని చెప్తాడు. అమ్మ నన్ను తొమ్మిది నెలలు మోసి కనిపించితే అను నాకు మళ్ళీ చావు నుంచి పునర్జన్మనిచ్చి బ్రతికించింది. అను ముందు కూర్చొని అను ఒడిలో తలపెట్టి అంటాడు. ఎంతమంది ఎన్ని అన్నా నువ్వు నన్ను ఎప్పటికీ రిషి అని పిలవాలి. నేను ఎప్పటికీ నీ రిషిని అంటాడు. అను రిషి తల నిమురుతూ నువ్వు నాకన్నా పెద్ద రిషి, అలాగే నువ్వు కార్తీక్ అన్నవి, నేను నిన్ను బావగారని మాత్రమే పిలవాలని అంటుంది. ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడితే నేను అస్సలు ఊరుకోను. అలాగే నేను నీతో మాట్లాడను కూడా. నువ్వు నన్ను రిషి అని పిలు. చెప్పాను కదా, ఎవరు ఏమనుకున్నా నేను పట్టించుకోను. నీకు నాకు ఉన్న బంధం ఎలాంటిదనేది మనిద్దరికీ తెలుసు. వీళ్ళందరికీ కూడా అర్థమైంది. అందులో ఎటువంటి మార్పు రాదు. ఎంతమంది ఎన్ని మాట్లాడినా నేను మాత్రం ఊరుకోను అను అంటాడు. అలాగే బాబు, నేను రిషి అని పిలుస్తానని అంటుంది అను. సరే సరే, ఇంకా అంతా అయిపోయింది, గోల వదిలేసి మనం కాస్త ప్రశాంతంగా ఉందామని అంటుంది శ్వేత. అక్కడే ఉన్న రామూర్తి, లక్ష్మి గారు కూడా జరిగేదంతా చూస్తుంటారు. ఇకనైనా నా కూతురు చాలా సంతోషంగా ఉంటుందని లక్ష్మి గారి కళ్ళు ఆనందంతో తడిచేరుతాయి. ఇక అక్క గురించి బాధపడవలసిన అవసరం లేదని దివ్య కూడా కన్నీళ్లతో నవ్వుకుంటుంది. ఇంతలో కాలింగ్ బెల్ కొట్టడంతో అను వెళ్ళి చూడబోతుంటే నువ్వు ఉండు, నేను వెళ్ళి చూస్తాను అని కార్తీక్ వెళ్ళి డోర్ తీస్తాడు. అక్కడ ఒక అతను వచ్చి కార్తీక్తో మాట్లాడి ఇది అను మేడంకి ఇవ్వండి అని ఏదో మాట్లాడి వెళ్ళిపోతాడు. అతని మాటలు విన్న కార్తీక్ ఆ పేపర్స్ ఓపెన్ చేసి సీరియస్గా లోపలికొచ్చి అను ఏంటిది అని కోపంగా అరుస్తాడు. ఆ పేపర్స్ చూసిన అను కాస్త కంగారుగా కార్తీక్ అది అని కళ్ళల్లో నీళ్ళు తిరుగుతుంటే ఇంకొక క్షణం నా కళ్ళ ముందు కనిపించిన నేను ఊరుకోను, వెళ్ళిపో మీ ఇంటికి అంటాడు కార్తీక్. ఆ పేపర్స్ తీసుకుని ఏముంది ఇందులో అని మొత్తం చదువుతాడు రిషి. వెనకే అందరూ ఆ పేపర్స్ తీసుకొని చూస్తారు. అందులో ఏముంది కార్తీక్ అని అడుగుతుంది శ్వేత. కార్తీక్ ఇదంతా నేను ఎప్పుడో అనుకున్నాను, ఇప్పుడు అనుకునేది కాదు అని అంటుందను. అంటే ఏమనుకున్నావు, ఏం చేద్దాం అనుకున్నావు అని అంటాడు. ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు కార్తీక్, అసలు వచ్చినప్పుడు ఏం చెప్పాడని అడుగుతాడు సుమిత్ర గారు ఏం అర్థం కాక.
నీ తింగరి కోడలు ఇన్సూరెన్స్ చేయించుకుంది. ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళకి ఫోన్ చేసి తన కోసం ఇన్సూరెన్స్ చేసి ఒకవేళ నేను చనిపోతే ఎంత మనీ వస్తాయని అవన్నీ వాళ్ళ అమ్మ నాన్నలకి నామినీగా పెట్టి వంద ప్రశ్నలు అడిగిందట అని అంటాడు. మేడం ఏంటి సార్ ఏదో తనే కావాలని చనిపోతున్నట్టు ఎన్ని ప్రశ్నలు వేసిందో, యాక్సిడెంట్ అయితే ఎలా వస్తాయి, సూసైడ్ అయితే ఎలా వస్తాయని చాలా క్వశ్చన్స్ వేసింది. నాకు డౌట్ వచ్చి నేను తనకి కాకుండా వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి ఇదంతా చెప్పి ఈ పేపర్స్ని ఇద్దామని ఇంటి దాకా వచ్చానని చెప్పాడు. నువ్వు చచ్చిపోదామని బాగా ప్లాన్ చేసుకున్నట్టున్నావుగా, పో మీ ఇంటికి వెళ్ళి మంచిగా నీ ప్లాన్ని ఎగ్జిక్యూట్ చెయ్యి. ఆ మనీ అంతా మీ అమ్మ వాళ్ళకి వచ్చేలా నేను చూసుకుంటానని అంటాడు. ఈ చావు తెలివితేటలు ఎలా వస్తాయి నీకు అని కోపంగా అరుస్తాడు. అను తలదించేస్తే ఏంటిది అను, ఇంత కష్టపడి నా ప్రాణాలు కాపాడి నువ్వు చావాలని అనుకున్నావా అని అంటాడు రిషి. తప్పులేదు కార్తీక్, నువ్వన్నది కరెక్టే, పంపించేసేయ్ ఇక్కడ నుంచి అని అంటాడు రిషి. ఇంత సెట్ అయింది, ఇక కార్తీక్ని వదిలి వెళ్ళే అవసరమే లేదు అని అనుకున్న అనుకి వాళ్ళందరూ మాట్లాడే ఆ మాట తన గుండెల్లో బండరాయి పడినట్టుగా అనిపిస్తుంది. కార్తీక్ ప్లీజ్ నేను చెప్పేది అర్థం చేసుకో అని అంటుంది. ఏం అర్థం చేసుకోవాలి, ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపో కార్తీక్ ప్లీజ్, నేను నీతో ఉండాలని వచ్చేసాను. కావాలంటే నాన్నని అడుగు, ఆయనతో మామయ్య హాస్పిటల్లో ఉన్నప్పుడే నేను ఇంకా మీ ఇంటికి రాను, కార్తీక్తోనే ఉంటానని అన్నాను. నాన్న మీరైనా ఇదంతా చెప్పండి అని రామ్మూర్తి గారిని దగ్గరికి వెళ్ళి ఆయన చెయ్యి ఊపుతూ అంటుంది. అదంతా విన్న ఆయన కూడా షాక్ అయి ఏం మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఉంటారు. అత్తయ్య మామయ్య మీరైనా కార్తీక్కి చెప్పండి ప్లీజ్ అంటుంది. ఎవరు ఏమీ మాట్లాడకపోయేసరికి ఎందుకని అందరు ఇలా ఉన్నారు, నిజానికి అదంతా నేను ముందు అనుకున్నది, ఇప్పుడు అనుకున్నది కాదని అంటుంది. కార్తీక్ స్పీడ్గా వచ్చి అను భుజం పట్టుకుని ఏమనుకున్నావు, ఏం చేయాలనుకున్నావు అని అంటాడు. అది కార్తీక్ అని తలదించేస్తే సుమిత్ర గారు వచ్చి చెప్పు, చేయాలనుకున్నప్పుడు లేనిది చెప్పడానికి అని అంటారు కోపంగా. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక రోజున తర్వాత కార్తీక్ లేకుండా ఉండలేననిపించింది. తను లేకపోతే బ్రతకడం చాలా కష్టం అనిపించింది. నాకే తెలియకుండా నా ఊపిరి ఆగిపోతుందనిపించింది. అందుకని నా నేమ్తో ఇన్సూరెన్స్ చేయించి నేను ఏదో ఒక యాక్సిడెంట్ చేసుకొని చనిపోదాం అనుకున్నానని అంటుంది పూర్తిగా తలదించేసి. సుమిత్ర గారు వచ్చి అనుని కొడతారు. ఎవరికి వారు ఏది పడితే అది చేయాలని పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకుంటున్నారు. నీ ప్రేమ గురించి అసలు నువ్వు ఎప్పుడైనా వాడితో చెప్పావా? వాడు నిన్ను వద్దని ఎప్పుడైనా అన్నాడా? ఏమీ చెప్పకుండా మీలో మీరే మీతో మీరే ఘర్షణ పడి ఇలా చావుల గురించి ఎందుకు ఆలోచిస్తున్నారు? మీకేం మీరు హ్యాపీగా చనిపోతారు. వెనుక ఉన్న వాళ్ళకి ఎంత నరకం అనుభవిస్తారో ఎప్పుడైనా ఆలోచించారా అని అంటూ ఆవిడ ఏడుస్తారు. అక్క ఏంటిది, ఎందుకు ఇలా చేశావు అంటుంది దివ్య. అయ్యో అత్తయ్య, నేను ఇదంతా అప్పుడు అనుకున్నాను, కావాలని చేయలేదు. ఆ క్షణం నాకేం చేయాలో తోచలేదు. ఇంకా నేను కార్తీక్తో ఉండలేనేమో అనే బాధ, భయం అలా చేయనిచ్చాయి అని అంటుంది అను సుమిత్ర గారు చేపట్టుకొని. అసలు ఇక్కడ నుంచి నేను వెళ్ళను, ఇది నా ఇల్లని ఎప్పుడైనా అన్నావా?
మీ నాన్న వచ్చి రమ్మంటే వెళ్ళిపోతావు నువ్వే కదా అని అంటారు ఆవిడ. అయ్యో అమ్మ, ఎందుకు దాన్ని బ్రతిమలాడుతున్నారు? ఎవరు దాన్ని బ్రతిమలాడకండి, చేయించుకుంది కదా ఇన్సూరెన్స్, ఎన్ని లక్షలు వస్తాయో రాని అని నేను వెళ్ళి వాళ్ళ ఇంట్లో దింపేసి వస్తాను. ఏం చేసుకుంటుందో చేసుకుంటుంది. అనుని ఫోర్స్గా లాక్కొని బయటకు తీసుకుని వెళ్ళి కారులో ఎక్కించుకుని వెళ్తాడు. లక్ష్మీ రామూర్తి గారికి చాలా కంగారుగా అనిపించింది. అయ్యో ఏంటిది, అంతా బాగుందనుకుంటే మళ్ళీ అబ్బాయి అనుని వదిలేస్తానంటున్నాడని బాధగా అంటారు లక్ష్మి గారు. అయ్యో మీరేం కంగారు పడకండి, నాకు తెలిసి అనుని వదలడం అంటే కార్తీక్ కూడా చాలా కష్టమే. వాడు కావాలని అనుని ఇంకోసారి ఇలా చేయకుండా ఉండాలని తనని తీసుకొని వెళ్తున్నాడు అంతే అని అంటుంది శ్వేత. నాకు తెలిసి వాళ్ళు కాసేపు మాట్లాడుకుంటేనే సెట్ అవుతారంటుంది. అలాగే అను మళ్ళీ ఇలాంటి పిచ్చి పని చేయకూడదంటే కార్తీక్ కాస్త దురుసుగానే ప్రవర్తించాలంటాడు రాహుల్ కూడా. అదే నిజమేలే అని అనుకుంటారు అందరూ. అను మాత్రం కార్తీక్ ప్లీజ్ నన్ను ఎక్కడికి పంపొద్దు, నేను మా ఇంటికి వెళ్ళను, నీతోనే ఉంటాను, నువ్వు లేకుండా ఉండలేను, కార్తీక్ ప్లీజ్ నన్ను వదలొద్దు అని అంటుంది ఏడుస్తూ. కారు స్పీడ్గా పోనిస్తుంటే కార్తీక్ ప్లీజ్ మన ఇంటికి వెళ్ళిపోదాం, కార్తీక్ నాకు చాలా భయంగా ఉంది, కారు ఆపు అంటున్నా స్పీడ్గా అను వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్తాడు. ఇల్లు రాగానే తను దిగి స్పీడ్గా అనుని లాక్కెళ్ళి ఇంటి ముందు ఆపి కీ ఎక్కడ ఉంది అని అడుగుతాడు. కీ లేదు కదా, పదా వెళ్ళిపోదామని కార్తీక్ చేయి పట్టి వెనక్కి లాక్కుని వెళ్తుంటే ఇదిగో కీ అని తీసుకుని లాక్ తీసి వెళ్ళు అని అనుని ఇంట్లోకి నెడతాడు. ఇంకా హ్యాపీగా ఉండు, నేను ఎప్పటికీ నీకు కనిపించనంటాడు కార్తీక్. అలా అనకు ప్లీజ్ అంటే బాయ్ అని వెళ్తుంటే నువ్వు వెళ్ళిపోతే నేను చస్తాను ఇక్కడే ఇప్పుడే అని అంటే సూసైడ్కి ఇన్సూరెన్స్ అమౌంట్ రావు అని అంటే అయితే ఏమి వాళ్ళని చూసుకోవడానికి నువ్వు దివ్య ఇద్దరు ఉన్నారు కదా, పోతున్నా అని అంటే పో పోయి చావు అని అంటాడు. సరే అని అను లోపలికి వెళ్తూ ఉంటే కార్తీక్ కూడా లోపలికి వచ్చి డోర్ని లాక్ చేస్తాడు. అను వెనక్కి తిరిగితే చస్తాను అన్నావు కదా, వెళ్ళు పో, లేదా నా హెల్ప్ కావాలా అని అంటే ఏమీ అక్కర్లేదు అని బెడ్రూమ్లోకి వెళ్ళి బెడ్ ఎక్కి ఫ్యాన్కి చున్నీ కడుతూ ఉంటే కార్తీక్ కూడా బెడ్ ఎక్కి నుంచుని అనుని చూస్తుంటే ఏంటలా చూస్తున్నావు అంటుంది. ఒక పెద్ద చెంపదెబ్బ అను బుగ్గని తాకితే అను కళ్ళలో నీళ్లు, పెదవుల మీద నవ్వు వస్తుంది. ఎందుకు సిగ్గు లేకుండా అలా నవ్వుతున్నావు? ఇలాంటి వేషాలు వేస్తూ నాకెందుకు ఇంకా కోపం తెప్పిస్తున్నావే నువ్వు పిచ్చిదానా అని అంటాడు. అను కార్తీక్ చేయి పట్టుకుని ప్లీజ్ కార్తీక్ ఇంకెప్పుడు ఇలా చెయ్యను, నిన్ను వదిలి నేనెక్కడికి వెళ్ళను కార్తీక్, ప్లీజ్ నన్ను వదిలి వెళ్ళకు, అసలు బ్రతకలేను అని అంటుంది. ఎవడైనా లవ్ చేస్తే ఇలా ప్రపోజ్ చేస్తారా అని అంటాడు. అంటే ముద్దు పెట్టకుండా ముద్దు పెడుతూ చెప్పు అని అంటే అమ్మో ముద్దా అని అంటుంది. కార్తీక్ చెయ్యి టక్కున వదిలి ఆ ముద్దే అమ్ముడు నేను అడిగింది, ఏదో మర్డర్ చేయాలి అన్నట్టుగా అలా షాక్ అవుతావేంటి అని అంటాడు కార్తీక్. బెడ్ దిగి కిందకి వెళ్తున్న అను చెయ్యి పట్టుకుని తన మీదకి లాక్కుంటాడు. ఇందాక నా పెళ్ళామేదో చేస్తాను అని అంది, మధ్యలో ఆపేసింది అని అంటాడు. నేను ఆ పని చేస్తే నా మొగుడు కొడుతున్నాడు, అందుకే ఆగిపోయాను అని అంటుంది అను. మరి ఈ భయం నీకు ముందు లేదా అని అంటాడు. నన్ను వదిలి వెళ్ళిపోదామని అలా ఎలా అనిపించిందిరా నీకు అని అంటూ అను ముఖం పైకి లేపి ఆమె కళ్ళలోకే సూటిగా చూస్తూ అంటాడు. అది నిన్ను వదిలి దూరంగా ఉండాలన్న ఊహే నాకు చాలా కష్టంగా ఉంది. అప్పుడు ఏం చేయాలో నాకు తెలియక అలా ఆలోచించాను అని అంటుంది అను. అందుకని చనిపోవాలని అనుకున్నావా అని అంటే ఏమీ తోచలేదు. నీ మీద ఉన్న ఇష్టం నీతో ఎలా చెప్పాలో నాకు తెలియలేదు. ధైర్యం చేసి చెప్పేలోపే ఆ రాజేష్ అంతా నాశనం చేశాడు. అను ముఖం చేతిలోకి తీసుకొని నన్ను చూసావు కదా, నేను నిన్ను ప్రేమించలేదా? నా కళ్ళల్లో నీకెప్పుడూ నా ప్రేమ కనిపించలేదా అను? చెప్పు అని అంటుంటే వణుకుతున్న అనుని దగ్గరకి లాక్కుంటాడు. చెప్పు, ఆపావేంటి? అప్పుడు నీకు దగ్గరవ్వాలంటే అసలు మనసు ఒప్పలేదు. నేను నీకు మాత్రం సొంతం, నువ్వు నాకు మాత్రమే సొంతం కావాలి అని అనుకున్నాను కార్తీక్ అని అంటుంది అను. అందుకే దూరంగా వెళ్ళాలి అని అనుకున్నాను. నువ్వు దూరమైతే నేను ఉండగలనా? అదే నువ్వు అనుకునేలా నేను నీ గురించి అనుకోనా చెప్పు? ఏమో అలా నేను ఆలోచించలేదు. నీకు నేను సరిపోనేమో అని అనిపించింది ఆ రాజేష్ అని అనేలోపే అను మాట కార్తీక్ పెదవులతో నలి కలిసిపోతుంది. నువ్వు లేకపోతే బ్రతకలేను అని అను అన్నప్పటి నుంచి ఆపుకున్న ఆ ముద్దుని ఇప్పుడు అది మనసును కోరిన వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. అను షాకింగ్లో కళ్ళు తేలేస్తే కార్తీక్ అను నడుమును పట్టుకుని ఇంకా ఆమెను తన దగ్గరికి లాక్కుని తన ప్రేమ మొత్తం కూడా తెలిసేలాగా అను పెదవుల్లోని మధురిమల్ని పూర్తిగా అందుకుంటాడు. అను ఎంత గింజుకున్నా కూడా వదలడు కార్తీక్. కాసేపటికి అనుకి ఊపిరి భారమవుతూ ఉంటే వదిలి అను మాట్లాడే గ్యాప్ కూడా ఇవ్వకుండా హగ్ చేసుకుంటాడు కార్తీక్. ఇంకా ఆ ఇన్సిడెంట్ని మర్చిపోరా. ఇప్పటికే వణుకుతున్న నీ బాడీ చెప్తోంది. వాడు ఇకపైన ఎప్పటికీ నీ నీడని కూడా తాకలేడు. వాడే కాదు ఎవరూ కూడా నీ జోలికి రారు అని అంటూ ఉంటే నన్ను ఇక్కడ వదలొద్దు కార్తీక్ ప్లీజ్ అని అంటుంది ఏడుపు గొంతుతో. అనుని వదిలి లెఫ్ట్ హ్యాండ్తో అను ముఖం పట్టుకొని రైట్ హ్యాండ్తో అను చేతి వేళల్లో తన వేళ్ళు పోనిచ్చి ఇక నుంచి నీ చెయ్యి ఎప్పటికీ వదిలిపెట్టనురా అని అంటాడు. నిన్ను ఎలా వదులుకుంటాన్రా? నువ్వంటే నాకు ప్రాణం. నువ్వు లేకుండా నేను ఉండలేను. ఎంత కోపం ఉన్నా నిన్ను నేను దూరం చేసుకోను. ఇందాక కొట్టింది కూడా నిన్ను అలా చూసినందుకు, నా కళ్ళ ముందే ఇలాంటి పని నువ్వు చేసినందుకు అని అంటాడు. ఇకపైన ఇలా ఏమీ చెయ్యను కార్తీక్ అని అంటుంది తలదించి. అను గడ్డం పట్టి పైకెత్తి ఎప్పటికీ నువ్వు ఎవరి ముందు ఇలా తల దించకూడదురా. అందరి ముందు తల ఎత్తుకొని ఉండాలి. నువ్వే నా జీవితం.
నీ ఓటమి నేను చూడలేను. అలాగే నువ్వు ఎవరి ముందు తక్కువైనా కూడా నేను భరించలేను అని అంటాడు. అను కార్తీక్ కళ్ళలోకి చూసి చిన్నగా నవ్వు నవ్వుతుంది. కథ ఇంకా ఉంది. మొత్తానికి కార్తీక్ అనుల ప్రేమ ఒక్కటైపోయింది. మరి వీళ్ళ మధ్య ఉన్న దూరం తరిగిపోయిందా లేక ఇంకా అలాగే ఉందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.